అవుట్స్కట్స్లో ఉన్నటువంటి నారాయణపురం గ్రామ పంచాయతీ విద్యారణ్యపురం విద్యారణ్య నగర్కు సంబంధించి సర్వే నంబర్ 106/1, 106/2, 119/2 అనే దాంట్లో హైకోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయని చెప్పి నిన్న కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినారని చెప్పి ఇక్కడ లోకల్గా ఉండేటటువంటి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, తర్వాత డిఎస్పి గారు వాళ్ళ సిబ్బందితో వచ్చి 7 జేసీబీలు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక పేదవాళ్ళు వేసుకున్నటువంటి కేసు హౌస్లన్నీ కూడా డెమాలిష్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. దీని మూలకంగా నేను ఒక 4 రోజుల క్రితమే కలెక్టర్ గారిని కలిసి నేను అన్ని వివరాలు ఆయనకు తెలియజేయడం జరిగింది. ఇంతకు ముందు ఉన్నటువంటి కలెక్టర్ గారు గౌతమ్ గారు దీనిపైన హైకోర్టులో ఒక కౌంటర్ దాఖలు చేశారు. ఆ కౌంటర్లో క్లియర్గా దీనికంతటి కారణమైనటువంటి శ్రవణ కుమార్ అని ఆ వ్యక్తి చేసినటువంటి చీటింగ్ పనులన్నీ కూడా ఆ కౌంటర్లో కలెక్టర్ గారు చేశారు. ఆయన ఇంతకు క్రితమే డెమాలిషన్కి ఆర్డర్ చేయించుకోవాలని చెప్పి ఒక రిట్ పిటిషన్ వేసినారు. ఆ రిట్ పిటిషన్ మభ్యపెట్టి మళ్ళా కొత్త ఒక రిట్ పిటిషన్ వేసినారు.
చట్టం ప్రకారము దాన్ని రెజ్యూడికేటా అంటారు. అంటే ఒక్కసారి జరిగిన వ్యాజ్యము ఇంకోసారి జరగకూడదు అని అదంతా మభ్యపెట్టి అతడు కేసు వేయడం జరిగింది. అంతేకాకుండా అతను ఈ ప్రాపర్టీ ఎక్కడుంది అనేది కూడా కోర్టు వారికి ఏమి, కలెక్టర్లకేమి, అందరికీ కూడా రాంగ్ డైరెక్షన్ చేయడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే అతడు తీసుకున్నటువంటి ఎల్జీఓపి ఆర్డర్ దాని ప్రకారం ఈ స్థలాలన్నీ కూడా ఏడున్నాయంటే అనంతపురం మున్సిపల్ ఏరియాలో ఉన్నాయి. అయితే వాళ్ళు ఈరోజు డెమాలిషన్ పోయినటువంటి ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా నారాయణపురం గ్రామ పంచాయతీలో ఉన్నాయని క్లియర్గా వాళ్ళే చెప్తున్నారు. దీనికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ కూడా ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఈ వివాదమైనటువంటి స్థలాలు ఎక్కడున్నాయో అవన్నీ కూడా మా అనంతపురం మున్సిపల్ ఏరియాలో లేవు, అవన్నీ కూడా ఎక్కడున్నాయి, నారాయణపురం గ్రామ పంచాయతీ ఏరియాలో ఉన్నాయని రాస్తారు. కానీ ఆ షెడ్యూల్ తప్పున్నా వాళ్ళు దాన్ని డెమాలిష్ చేయని పోయినారు. అంతేకాకుండా హైకోర్టు ఆర్డర్ ప్రకారం ఏముంది, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఏముందని ఈ రెవెన్యూ వాళ్ళు కొంచెమైనా మనసు పెట్టి చూడలేదన్నమాట. సుప్రీంకోర్టు ఆర్డర్ ఏముంది, అయ్యా మీకేమన్నా ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో మీకేమన్నా లోక్ అదాలత్ సెటిల్మెంట్ పైన మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే కింది కోర్టుకు పోయి దాంట్లో సివిల్ సూట్స్ వేసి మీ హక్కులు తేల్చుకోండి అని సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చారు. దీంట్లో 7 మంది 8 మంది బాధితులు ఇక్కడ లోకల్గా కోర్టులో సివిల్ సూట్స్ వేసి వాళ్ళ హక్కులు నిర్ధారించాలని ఈ శ్రావణ్ కుమారు ఈ రెవెన్యూ వాళ్ళను మా స్థలాలకు రానియకుండా చేయాలని ఇంజక్షన్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. అవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అవన్నీ కూడా 4 రోజుల క్రితము కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. అవన్నీ ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళు హైకోర్టులో ఒక రైట్ తెచ్చినారు. హైకోర్టు ఆర్డర్ ఇస్తూ OP 120/83లో ఏదైతే స్థలం ఉందో అది వాళ్లకు స్వాధీనపరచమని ఉంది. అయితే అది ముఖ్యం ఇక్కడ. అయితే సివిల్ కోర్టులో వేసినటువంటి కేసులకు మేము ఇచ్చినటువంటి తీర్పు వర్తించదు అని హైకోర్టు వారు క్లియర్గా ఇవ్వడం కూడా జరిగింది. దాన్నంతా పక్కన పెట్టేసి ఈ రెవెన్యూ వాళ్ళు కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, శ్రావణ్ కుమార్తో కుమ్మక్కై ఈ తీర్పులన్నీ పక్కన పెట్టి డెమాలిష్ చేపిస్తారు అందరు పేదవాళ్ళ ఇండ్లన్నీ. దీంట్లో ఎక్కడ కానీ ఈరోజు నేను కలెక్టర్ గారిని అడిగితే ఏమి చేపిస్తారు, డెమాలిష్ చేపిస్తారా అంటే నేను డెమాలిష్ చేయమని ఎక్కడ చెప్పలేదే, చూపించండి అంటున్నాడు. ఎక్కడ రాయలేదు దీంట్లో. యాక్చువల్గా చెప్పాలంటే ఆర్డీఓ గారు అక్కడ పోయి విజిట్ చేసిన తర్వాత, తహసీల్దార్ గారు విజిట్ చేసిన తర్వాత అక్కడ యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఏమున్నాయి అనేది తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏం అక్కడ ఉన్న యాక్చువల్ పరిస్థితి? ఈ కోర్టు ఏం చెప్పింది? వేకెంట్ సైట్ ఇమ్మనింది. వాళ్ళు అక్కడ బుద్ధిమంతులైతే, వీళ్ళ నిజంగానే వీళ్ళు మంచి వాళ్ళైతే, ఈ రెవెన్యూ పీపుల్ అటు పోయి చూసి, ఇక్కడ స్థలాలు లేవు, ఇక్కడ అన్ని ఇండ్లు ఉన్నాయి, పేదవాళ్ళంతా ఇండ్లు కట్టుకున్నారు, దీంట్లో ఏం చేయమంటారు అని కోర్టుని క్లారిఫికేషన్ అడగల. కానీ వీళ్ళు అడగరు. అదంతా దీనికంతా వెనకాల పెద్ద ఒత్తిళ్ళు ఉన్నాయని మాత్రం బాగా అర్థమవుతుంది. అది అడగల. అడిగిన తర్వాత స్పెసిఫిక్గా డైరెక్షన్ తీసుకోవాలా. ఏమని? వాళ్ళు ఎవరన్నా కానీ మీకు అభ్యంతరాలు, వాళ్ళకి నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇచ్చిన తర్వాత అభ్యంతరాలు ఉంటే తీసుకోండి, దాంట్లో మేము పరిశీలించాలి. వీళ్ళు పరిశీలించాలి అభ్యంతరాలు. ఎట్లా వచ్చినారు వీళ్ళు? వీళ్ళు ఏమన్నా ఆకాశం నుంచి ఊడిపడినారా? వీళ్ళు కూడా ఈ ఊరి దగ్గర ఒక దగ్గర కొన్నారు, మరి వీళ్ళకి ఎట్లొచ్చింది ఈ ప్రాపర్టీ అనేటి కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వాళ్ళకు, రెవెన్యూ వాళ్ళకు ఉంది. కానీ రెవెన్యూ వాళ్ళు తెలుసుకోరు. రాజకీయ ఒత్తిడి, చేసేయాలంటే చేసేయాల. ఈ పొద్దు మాత్రం అడిగితే కలెక్టరు నేనేమి డెమాలిష్ చేయమని ఎక్కడ చెప్పలేదే అంటున్నాడు. ఇది ఎక్కడ న్యాయం? ఈరోజు వాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి పేదలంతా 40-50 లక్షలు ఈరోజు లాస్ అయిపోయి వాళ్ళు ఉపాధి పోగొట్టుకొని రోడ్డు మీద పిల్లలతో పడుతున్నారు. ఇవన్నీ ఈ గవర్నమెంట్లోనే జరుగుతాండాయా? ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. High court order, supreme court ఆర్డర్ను పక్కగా పక్కన పెట్టేసినారు. వీళ్ళ రాజ్యాంగం ఇది, యువత వీళ్ళు రాసుకున్న రాజ్యాంగాన్ని వీళ్ళు అమలుపరుస్తున్నారు. కోర్టు ఆర్డర్ ఏంది, ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలా అనేది ముందు తెలియాల. ఎవరైతే బాధితులు ఉన్నారో, అక్కడ గృహాలు కట్టుకున్నారో వాళ్ళకందరికీ కూడా నోటీసులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయ్యా, ఇట్లా ఉంది ఆర్డరు, మీరు వెకేట్ చేయమంటున్నారు అని. అంతేకాకుండా ఆ కోర్టు ఏం చెప్పింది? ముందు సర్వే చేయండి, ఈ ఎక్స్టెంట్ ఏదైతే ఉందో దాన్ని లొకేట్ చేయండి అన్నారు. వీళ్ళకి సర్వే చేసేటప్పుడు నోటీస్ ఇవ్వాలా చట్ట ప్రకారం. నోటీస్ లేదు. ఇల్లు ఖాళీ చేయమని చెప్పడానికి నోటీస్ లేదు, ఏమీ లేదు. మళ్ళీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏడు జేసీబీలు, పోలీసులు ఒక 200 మంది, వాళ్ళతో పాటు రౌడీలు ఒక 200 మంది వచ్చి డెమాలిష్ చేస్తున్నారు. నాకు తెలిసింది, కడుపు కాలిపోయింది. అసలు కోర్టులు ఎందుకున్నాయి? కోర్టు ఆర్డర్లు ఎందుకున్నాయి? ఎక్కడ కానీ కోర్టు డెమాలిష్ చేయమని చెప్పలేదే అని నేను కనీసం ఒక మానవతావాదిగా, ఒక రిటైర్డ్ జడ్జిగా నేను వాళ్ళ దగ్గర పోయి చెప్దామని high court order, supreme court order తీసుకొని పోయి నేను ఎంఆర్ఓ గారికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా కూర్చున్నా. అయ్యా, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇట్లుంది, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు సివిల్ సూట్స్ చేసుకున్నారు, అవి ఇంకా ఫైనల్ కాలేదు, దాంట్లో ఏదో తీర్పు చెప్పాల్సి ఉంది.
ఆ విధంగా మీరు ఉంటే తర్వాత హైకోర్టు వాళ్ళు కూడా మీరు సివిల్ సూట్స్ ఉన్న ప్రాపర్టీకి మా యొక్క ఈ జడ్జిమెంట్ వర్తించదని కూడా చెప్పినారు. కాబట్టి వెయిట్ చేయండి, లేకపోతే మీకు బాగుండదు అని చెప్తే ఎంఆర్ఓ గారు కొంత ఎక్స్టెంట్ సరే సార్ ఇప్పుడు స్టాప్ చేద్దామన్నాడు. అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ దొమ్మ కొవ్వురుతో దురుసుగా ఒక జడ్జిని కూడా చూడకుండా వచ్చి నన్ను రెట్టపట్టుకొని నేను భలే చెప్పినా లేవయ్యా, పద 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 అని చెప్పి నన్ను తోసుకుంటూ రావడం కూడా మీరంతా చూసే ఉంటారు, మీ మీడియాలో వచ్చింది. ఒక జడ్జి, ఒక రిటైర్డ్ జడ్జి ఒక చట్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే అది వినకుండా ఒక పోలీస్ ఆఫీసరు నన్ను రెట్టపట్టుకొని బయటకు ఈడ్చుకుని వస్తే ఈ ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది, ప్రభుత్వాలు ఎక్కడ పోతున్నాయి, పోలీస్ వ్యవస్థ ఎక్కడ పోతున్నది అనేది మీరంతా మీడియా కూడా ఈరోజు గమనించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా హైకోర్టు దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని ఎట్లా కాపాడుకుంటాం? ఒక జడ్జి చెప్పిన మాట వాళ్ళు వినకపోతే నువ్వు విను, విన్న తర్వాత నీ ఇష్ట ప్రకారం చేసుకో. కానీ ఇక్కడ పోతే తహసీల్దార్ వినడు, కలెక్టర్ వినడు, ఆర్డీఓ వినడు, పోయి జేసీబీతో తొక్కాల్సిందే. నేను చాలాసార్లు చూశాను, కోర్టు ఆర్డరు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి అయ్యా ఈ బాధ్యత కంటే పోలీసు వాళ్ళు ఇవ్వడం లే. అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే గారు చెప్పాలా, ఎంపీ గారు చెప్పాలా, లేకపోతే పోలీసు వ్యవస్థ కదలదు. ఏందండి ఇది? ఇది రాజ్యమా, రాజ్యాంగమా, ఏంది, ఎక్కడ పోతుంది ఈ ప్రపంచము అనేది నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. ఈరోజు వచ్చి మన కలెక్టర్ గారిని అడిగితే ఇప్పటికన్నా నిలుపుతారంటే ఫస్ట్లో నిలుపుతామని, మళ్ళీ అనుకోరు కొంచెం ఆలోచించి జాయింట్ కలెక్టర్ గారు ఏమంటారు, కొంచెం ఆలోచించి చెప్తారు సార్ అంటాడు. ఇప్పటికైనా నిలుపుతారా అంటే ఇంకా కొంచెం ఆలోచించి చెప్తారు సార్ అంటాడు. ఏంది ఈయన ఆలోచించి చెప్పేది? అక్కడంతా కొట్టేసినారు, డెమాలిష్ చేశారు, వీళ్ళంతా ఈ వీధిని పడి ఏడుస్తున్నారు. ఈ విధంగా ఉంది మన పరిస్థితి, మన ప్రభుత్వాల పరిస్థితి, పోలీస్ వ్యవస్థ ఈ విధంగా ఏడుస్తాండాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు దీనిపైన సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఏమొచ్చినాయి, దాని మీద మీరు ఏ విధంగా పోరాటం చేసే పరిస్థితి కనిపిస్తుంది?
సుప్రీంకోర్టు ఆర్డర్ ఏమేసినారు? ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఈ పిటిషనర్ శ్రవణ్ కుమార్ అనే ఆయన పైన ఏమో ఒక లోక్ అదాలత్ అవార్డు ప్రకారం మేము స్వాధీనం చేసుకుంటామని అన్నాడు.
68 సెంట్లు,
68 సెంట్లు ఇంకా కొంచెం ఉందిలే, అదంటే స్వాధీనం చేసుకుంటా అన్నాడు. ఆ లోక్ అదాలత్రే ఫ్రాడ్ అని వీళ్ళు వాదించినారు సుప్రీంకోర్టులో. అప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చెప్పినారు, వీళ్ళు ఆ లోక్ అదాలతే ఫ్రాడ్ అంటున్నారు కాబట్టి అది ఫ్రాడ్ అవునా కాదా అనేది కింది కోర్టులో మీరు సివిల్ సూట్ వేసి తెలుసుకోండి ప్లీజ్ అని అన్నారు సుప్రీంకోర్టు. కరెక్ట్ అవునా కాదా? ఎందుకంటే సుప్రీంకోర్టుకు అది ఫ్రాడ్ అవునా కాదా అని చెప్పేటటువంటి అధికారం ఉండదు, ట్రయల్ కోర్టుకు ఉంటుంది. అందుకని ఆటి నుంచి వచ్చిన తర్వాత ఈయన మళ్ళా హైకోర్టులో పిటిషన్ వేసినాడు, మళ్ళీ వెకేట్ చేయమని.
దాంట్లో అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గౌతమి గారి పైన కూడా వీళ్ళు వేయలేదని చెప్పి కంటెంప్ట్ కేసు వేసినాడు ఈయన, ఈ శ్రవణ్ కుమార్ ఆయన. ఆయన నీట్గా ఒక 11 పేజీలు ఈడు ఎట్లా వాడు, ఈడు ఎంత మోసం చేస్తున్నాడు కోర్టుకని ఒక అంత ఇచ్చినాడు. ఇప్పుడు కలెక్టర్ గారికి మొన్ననే ఇచ్చినా మళ్ళీ ఇప్పుడు కావాలి కాపీ అంటాడు ఆయన. అంటే ఆయన చూసినాడా లేదా అదంతా? ఇదే కలెక్టరు వాడు ఫ్రాడు, వాడు చేసిన తప్పు, వాడు వేసిన పిటిషన్ డిస్మిస్ చేయండి అని గౌతమ్ గారు ఒక పిటిషన్, ఒక కౌంటర్ వేస్తే ఈయన గారు ఎట్లా దాన్ని అలో చేస్తాడు మళ్ళా దానికి వ్యతిరేకంగా? అవునా కదా? తర్వాత ఏమని వచ్చింది హైకోర్టులో ఆర్డర్ కూడా, అయ్యా మీరు ఈ సివిల్ కోర్టులో ఏవైతే కేసులు వేసినారో వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఈ తీర్పు వాళ్ళకి వర్తించదు అని అన్నారు. దాని అర్థమైంది, ఆ సివిల్ కోర్టులో ఏం జరిగింది అనేది మేము తెస్తాం కోర్టు దృష్టికి, న్యాయం పొందేదానికి అవకాశం ఉంటుంది. కానీ అవన్నీ ఏం లేవు ఈ ప్రభుత్వాల్లో. రాజకీయ నాయకులు ఎట్లా చెప్తే అంతే. నీకు కోర్టు, హైకోర్టు లేదు, సుప్రీంకోర్టు లేదు, ఏది లేదండి. రాజకీయ నాయకుడు చెప్పినాడా అంతే. కబ్జాలు, దందాలు ఏందండి? నన్ను అటుపోతే పోలీసులు ఒక 100 మంది ఉంటే 200 మంది రౌడీలు నన్ను ఆడ పెట్టుకున్నారు. ఆడ వాళ్ళే చేస్తున్నారు అన్ని పనులన్నీ. ఒక లా స్టూడెంటు, ఇదంతా వీడియో తీయమన్నాను నేను. ఎందుకంటే ఎందుకు తీయమన్నాను వీడియో? లేకపోతే నా పైన కూడా బంగా కేసు పెట్టినా పెడతారు, అందుకని తెమ్మన్నా వీడియో. ఈ నా బంగాకి ఎత్తుకొని పోతాడు, గంజాయి పట్టుకున్నాం, జడ్జి గారు బంగాకి అమ్ముతాను నన్ను పెట్టారు అని. అందుకని నేను వాడిని తిమ్మన్నాను మా అబ్బాయిని, law student, final year student. ఆ పిల్లడు తీస్తా అంటే పోలీసు వాళ్ళు మెడ పట్టుకొని అతను తోసి అతని కద్ద గిచ్చులన్నీ కూడా కావడం జరిగింది. ఆ విధంగా జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము హైకోర్టులో విన్నవించుకుంటాం. కానీ ఈ ప్రభుత్వాల తీరు మీకు చెప్తున్నా.
రైట్.
ఇదే దీనికి సంబంధించి రాత్రి నేను సీఎం గారికి కూడా నేను మెసేజ్ ఇది పెట్టినాను, ఈమెయిల్, ఒక కంప్లైంట్. ఏది అది?
ఫైల్ ఫైల్
ఇక్కడ వస్తారు, తీసుకో.
విజువల్ తీసుకుంటా.
తీసుకో. సీఎం గారికి రాత్రిన ఈమెయిల్ పెట్టిన. దీనికి రాజకీయాలకు సంబంధం లేదు, నాకే రాజకీయాలకేం పెద్ద సంబంధం లేదు, మీకు అందరికీ తెలుసు. దయచేసి నేను రాజకీయాలు ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. నేను ఒక రిటైర్డ్ జడ్జిగా న్యాయం చేయమని సీఎం గారికి కూడా పెట్టిన దీనిపైన. మరి ఆయన ఎట్లా స్పందిస్తాడో నాకు తెలియదు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ కాపీ కూడా తీసుకోండి, పెట్టుకోండి, మీడియాలో పెట్టండి, అందరినీ ప్రజలను అప్రమత్తం చేయండి. నేను ఒకటే చెప్తున్నా మీడియాకు, ఈరోజు ఈ మనల్ని ఎవరు కాపాడలేరండి, ప్రజలనే కాపాడుకోవాలా. ఈ దేనిపైన మీకు ప్రజలు ఆధారపడకూడదు. నాకు కోర్టు వస్తుంది, నాకు పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఆ రెవెన్యూ ఉంటుంది, ఇవన్నీ కూడా బోగస్. ప్రజలే చైతన్యవంతులు కావాలా, వాళ్ళను వాళ్ళే కాపాడుకోవాల్సిన పరిస్థితి ఈరోజు సొసైటీలో ఉందని మాత్రం మీకు తెలియజేస్తున్నా. ప్లీజ్.